నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రస్తుతం ఉన్న తెలుగు రాష్ట్రాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో కానీ ఆయా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి జిల్లా డెవలప్మెంట్ బోర్డు కమిటీ అంటే డిడిఆర్సి అనేది ఒక గవర్నమెంట్ పెట్టుకుంటుంది. డిఆర్సి అంటే డెవలప్మెంట్ రివ్యూ కమిటీ. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు డిఆర్సి, వైసీపీ డిఆర్సి మెయింటైన్ చేసింది. కూటమి వచ్చిన తర్వాత D D R C district development board committee review committee అని మీటింగ్ ప్రతి మూడు నెలలకు ఒకసారి జిల్లాలో జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన సమీక్షిస్తారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి. మిగిలిన జిల్లాలో పరిస్థితి ఎలా ఉందో తెలియదు కానీ ఒక్క ఏలూరు జిల్లాలో మాత్రం రాజకీయాలు సరికొత్తగా కనిపిస్తుంది. ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సౌమ్యుడు, మంచి వ్యక్తి, వివాదాలకు అతీతంగా వెళ్ళే సీనియర్ రాజకీయ నాయకుడు. ఏ పార్టీ అయినా లేదంటే ఏ అధికారినైనా వివాదాలకు అవకాశం లేకుండా చాలా సౌమ్యంగా సాదాసీదాగా ఉండే ఇలాంటి అరుదైన రాజకీయ నాయకులు తక్కువగా ఉంటారు. అలాంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. మరి ఏలూరు జిల్లాకి ఇన్ఛార్జి మంత్రి, మరి ఇన్ఛార్జి మంత్రి అధ్యక్షతన డిడిఆర్సి సమావేశాలు జరుగుతాయి తొంభై రోజులకు ఒకసారి. ఒకసారి లేట్ అయితే ఇంకొక నెల నాలుగు నెలలకి. మరి ఏలూరులో కూడా నిన్న ఏలూరు జిల్లా డిడిఆర్సి సమావేశం జరిగింది. ఈ డిడిఆర్సి సమావేశం జరిగినప్పుడు వేదిక పైన ఇన్ఛార్జి మంత్రి, ఒకవేళ జిల్లా మంత్రి ఉంటే జిల్లా మంత్రి, జిల్లా కలెక్టరు, ఒకవేళ కేంద్ర మంత్రి ఉంటే కేంద్ర మంత్రి, ఈ రేషియో వరకు మాత్రమే డిడిఆర్సీలో వేదిక మీద కూర్చునే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ని చూసాం, తొంభై తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వాన్ని చూసాం. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా తొంభై ఐదు తొంభై తొమ్మిదిలో కూడా అప్పుడు ఇన్ఛార్జి మంత్రులు ఈ జిల్లాకు ఉండేవాళ్ళు. తూర్పుగోదావరి జిల్లా నుంచి కీలక నాయకులు ఏలూరు జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి ఇన్ఛార్జి మంత్రులు ఉండేవారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి రఘువీరారెడ్డి గారు కానీ, బొత్స సత్యనారాయణ గారు కానీ, ఇట్లా చాలామంది ఇన్ఛార్జి మంత్రులు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో కూడా ఇన్ఛార్జి మంత్రిగా మరి పిలిపే విశ్వరూప్ గారు కొంతకాలం ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. అంతకుముందు వేరే వ్యక్తి ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ఛార్జి మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. మరి వేదిక మీద సహజంగా ఇన్ఛార్జి మంత్రి, జిల్లా మంత్రి, జిల్లా పరిషత్ chairman, collector, joint collector, S P, ఈ విభాగాలకు సంబంధించిన నాయకులు, అధికారులు మాత్రమే వేదిక మీద ఉంటారు డీడీఆర్సీలో. మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా వేదిక కిందే చే కుర్చీల్లో సపరేట్ గ్యాలరీలు ఉంటాయి వాళ్ళ పేరు మీద, ఆ గ్యాలరీలో కూర్చునే వాళ్ళు. ఇదే కలెక్టర్ ఆఫీసు, ఇదే గోదావరి కాన్ఫరెన్స్ హాల్, లేదంటే ఇదే గౌతమి కాన్ఫరెన్స్ హాల్ గతంలో జరిగాయి. ఆ మీటింగ్లో కూడా ఎమ్మెల్యేలు కింద వరుసలో కూర్చునేవాళ్ళు, పైన మంత్రులు అధికారులు కూర్చునేవాళ్ళు. మరి ఇదే కలెక్టర్ ఆఫీసులో గోదావరి కాన్ఫరెన్స్ హాలు కొత్తగా కట్టకముందు వేరే మీటింగ్ హాల్ ఉంది. అదే మీటింగ్ హాల్లో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దెందులూరు నుండి టీడీపీ ఎమ్మెల్యేగా చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు. అదేవిధంగా నరసాపురం నుండి కనుమూరి బాపిరాజు గారు ఎంపీగా ఉన్నారు. ఏలూరు నుండి కావూరు సాంబశివరావు గారు ఎంపీగా ఉన్నారు. అదేవిధంగా మంత్రులుగా రెండు వేల తొమ్మిదిలో వట్టి వసంతకుమార్ మంత్రిగా ఉండేవారు. అప్పుడు ఇన్ఛార్జ్ మంత్రిగా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి. ఈ వేదిక మీద మాత్రం ఇన్ఛార్జి మంత్రులు, జిల్లా మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్ ఖచ్చితంగా వేదిక మీద ఉంటారు. జిల్లా అధికార యంత్రాంగం అంటే కలెక్టరు, జాయింట్ కలెక్టర్ వరకు, ఎస్పీ వరకు. మరి ముందు కింద వరుసలో ఎమ్మెల్యేలు ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఎంపీలు కూడా కింద కూర్చున్న సందర్భాలు ఉన్నాయి నాకు తెలిసి. ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను గమనించినప్పుడు ఎంపీలు కూడా కింద వరుసలో కూర్చుని మాట్లాడిన సందర్భాలు గతంలో చేగొండి హరిరామ జోగయ్య గారు కానీ, అదేవిధంగా కనుమూరి బాపిరాజు గారు కానీ, ఇట్లా సీనియర్లు అందరూ కూడా కింద వరుసలోనే కూర్చుని ఎంపీలు వేదిక మీద ఉన్న అధికారులతో, మంత్రులతో కూడా డీడీఆర్సీ సమావేశంలో ప్రస్తావించిన అంశాలపైన అధికారులందరూ కూడా వేదిక మీదకి వచ్చి ఒక్కొక్క అధికారి మైక్ ముందు ఆ డిపార్ట్మెంట్ వైజ్గా ఏం జరిగింది, గతంలో ఉన్న ఏటీఆర్ రిపోర్ట్ ఏంటి, ఇప్పుడు ఏంటని దాని మీద ఒక అధికారి ఆ మైక్ దగ్గర మాట్లాడేవాళ్ళు, ప్రజాప్రతినిధులు ప్రశ్నించేవారు. ఈసారి ఒక కొత్త వరవడ కనపడుతుంది. గత రెండు మూడు అంటే రెండు డీడీఆర్సీల దగ్గర నుంచి, లాస్ట్ డీడీఆర్సీ ఇప్పుడు డీడీఆర్సీ చూస్తే మరి ఇదే ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వేదిక మీద ఉంటారు, జిల్లా మంత్రి పార్థసారథి గారు పైన ఉంటారు, జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ గారు పైన ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు, ఎస్పీ గారు కూడా గతంలో ఫస్ట్ మీటింగ్లో ఎస్పీ గారు కూడా పైన ఉన్నారు. మిగిలిన ఎమ్మెల్యేస్ ఆఫీసర్స్ అంతా కూడా కింద వరుసలో కూర్చుంటారు. మరి అప్పుడు కూడా ఈ జిల్లా సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా కింద వరుసను కూర్చున్నారు. అప్పుడు జిల్లా సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఏలూరు జిల్లాలో ఎమ్మెల్యేలు ఉన్నారో, ఏలూరు ఎమ్మెల్యే గారు కానీ, దెందులూరు కానీ, ఉంగుటూరు కానీ, చింతలపూడి కానీ, పోలవరం కానీ, కైకలూరు కానీ, వీళ్ళంతా కింద వరుసలో కూర్చుని ఇదే డీడీఆర్సీలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈరోజు అంటే నిన్న జరిగిన డీడీఆర్సీ సమావేశంలో మరి వేదిక మీద మంత్రి గారు ఇంకప్పటికీ ఇంకా అప్పుడే రాలేదు. మంత్రి గారు వేరే మీ పక్కన మీటింగ్ హాల్లో మాట్లాడుతూ ఉండగా మరి చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు వేదిక మీదకి వచ్చారు. నేమ్ ప్లేట్లు చూశారు. ఎవరి నేమ్ ప్లేట్ ఎవరెవరి దగ్గర ఉంది, ఎవరి ప్లేస్లో ఎవరున్నారు, ఇన్ఛార్జ్ మంత్రి పక్కన ఉన్న నేమ్ నేమ్ ప్లేట్స్ ఏంటి, మంత్రికి అవతలైపు ఉన్న నేమ్ ప్లేట్స్ ఏంటి అని చెక్ చేసుకున్నాడు. అలా వేగంగా చింతమనేని ప్రభాకర్ గారు వేదిక దిగి కిందకు వచ్చి అక్కడ ఉన్న రెవెన్యూ స్టాఫ్, అక్కడ ఎవరైతే డిఆర్ఓ విశ్వేశ్వరరావు గారు ఉన్నారో రెవెన్యూ స్టాఫ్ని డిఆర్ఓని చింతమనేని ప్రభాకర్ గారు చాలా సీరియస్గా ప్రశ్నించారు. ఎమ్మెల్యేలు ఎక్కడ కూర్చోవాలి, వేదిక మీద పెట్టే బోర్డులు నేమ్ బోర్డ్స్ ఏంటి, ఎవరి పక్కన ఎవరు ఉండాలి, మీకు తెలియడం లేదా, ఇది కరెక్టేనా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ప్రోటోకాల్ చూసే అధికారుల్ని ప్రశ్నించారు చింతమనేని ప్రభాకర్ గారు. ప్రోటోకాల్ చూసేది డిఆర్ఓ, అదేవిధంగా దానికి సంబంధించిన కలెక్టరేట్ సిబ్బంది, ప్రోటోకాల్ విభాగం సూపరింటెండెంటు, ఏఓ వీళ్ళంతా ఉంటారు. మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి పక్కన జిల్లా పరిషత్ చైర్మన్ గారి పేరు నే నేమ్తో నేమ్ ప్లేట్ ఉంది అక్కడ. దీంతో మరి సహజంగానే జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి మధ్య రాజకీయంగా ఒకే పార్టీలో ఉన్నా కూడా ఇద్దరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుంది. అది తారాస్థాయికి చేరింది. మరి ఎప్పుడు మరి ఈ ఇద్దరి మధ్య మరి ఏదైనా అఫీషియల్ మీటింగ్లో ఆ టైంలో ఏమైనా వివాదాలు భారీగా పెరగడం అని అంటే ముదిరి పాకాన పడే అవకాశం లేకపోలేదు అనిపిస్తుంది ఈ వాతావరణం చూస్తే. మేము ప్రత్యక్షంగా డీడీఆర్సీ మీటింగ్లో నేను కూడా ఉన్నాను, నిన్న చూసే నేను చాలా క్లియర్గా ఎమ్మెల్యే గారు పైకి వెళ్ళటం, చింతమనేని ప్రభాకర్ గారు వేదిక మీద నేమ్ బోర్డులు ఫస్ట్ నుంచి చివరి దాకా చూసుకున్నారు, కిందకు వచ్చారు, రెవెన్యూ స్టాఫ్ని ప్రశ్నించారు, డిఆర్ఓని ప్రశ్నించారు. డిఆర్ఓ రెండు చేతులు ఎత్తి దండం పెడతాడు. ఒక అధికారి డిఆర్ఓ ప్రోటోకాల్ చూడవలసిన డిఆర్ఓ విశ్వేశ్వరరావు, డిఆర్ఓ ప్లేస్లో ఎవరున్నా కలెక్టరేట్లో డీడీఆర్సీ మీటింగ్ జరిగినప్పుడు ప్రోటోకాల్ చూడాలి, వేదిక మీద ఎవరు ఉండాలి, డాష్ కింద ఎవరు ఉండాలి, ప్రోటోకాల్ చూడాలి. మరి దెందులూరు ఎమ్మెల్యే గారు వచ్చి డిఆర్ఓను ప్రశ్నించారు విశ్వేశ్వరరావు గారిని. ఆయన రెండు చేతులు పెడుతూ నమస్కరిస్తూ దండం పెట్టి ప్రభాకర్ గారిని వేడుకుంటున్న దృశ్యం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక అధికారి కలెక్టరు, జాయింట్ కలెక్టరు, తర్వాత డిఆర్ఓ అనేది జిల్లా కేంద్రంలో అన్ని శాఖలను సమన్వయం చేసి కలెక్టర్కి జాయింట్ కలెక్టర్కి సమన్వయకర్తగా ఉండే వ్యక్తి డిఆర్ఓ. మరి అలాంటి డిఆర్ఓ చింతమనేని ప్రభాకర్ గారికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి నేను ఏమి చేయలేను, నిస్సహాయుని అన్నట్టుగా ఆయన వాతావరణం, ఆయన ముఖ వచ్చేసు, ఆయన నవ్వుతున్న తీరు, ఎమ్మెల్యే గారికి నమస్కారం పెడుతున్న తీరు చూస్తే క్షమించండి, మన్నించండి అనే టైప్లోనే ఆయన వ్యవహార శైలి కనిపించింది. ఒక డిఆర్ఓ ప్రోటోకాల్ చూసి అధికారి ఆయన. మరి దీంతో ఈ విషయాన్ని ఇంతలో వేదిక మీదకి వచ్చిన ఇన్ఛార్జి మంత్రికి నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకెళ్లారు. మనోహర్ గారు వెంటనే ఎమ్మెల్యేలందరూ కూడా వేదిక మీదకి రావాలన్నారు. ఇంతటితో మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు చక్క చక్క ఏలూరు ఎమ్మెల్యే గారు కానీ, దెందులూరు ఎమ్మెల్యే గారు కానీ, ఉంగుటూరు ఎమ్మెల్యే గారు కానీ, వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళే ఉన్నారు ఎమ్మెల్యేలు ఆ టైంకి, వీళ్ళు గబగబా వేదిక ఎక్కారు. ఇన్ఛార్జి మంత్రి గారి పక్కన చింతమనేని ప్రభాకర్ గారు కూర్చున్నారు. గతంలో డీడీఆర్సీ సమావేశంలో ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారి పక్కన జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూర్చున్నారు. ఇన్ఛార్జి మంత్రి క్యాబినెట్ ర్యాంక్, జిల్లా పరిషత్ చైర్మన్కి క్యాబినెట్లో సహాయ మంత్రి హోదా. అది మరి ప్రోటోకాల్ ప్రకారం గతంలో జరిగిన సందర్భాలు. గత గవర్నమెంట్లో తొంభై ఐదులో తొంభై తొమ్మిదిలో టీడీపీ ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ వచ్చినప్పుడు కానీ, వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు కానీ, కూటమి వచ్చినప్పుడు కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ రోజుల్లో ముళ్ళపూడి బాపిరాజు గారు పైన కూర్చునేవాళ్ళు డీడీఆర్సీలో, కొక్కిరిగడ్డ జయరాజు గారు వేదిక మీద కూర్చునేవాళ్ళు. వాళ్ళు సహాయ మంత్రి హోదా, మరి గవర్నమెంట్ కల్పించిన హోదా అది ప్రోటోకాల్ ప్రకారం. జిల్లా పరిషత్ చైర్మన్ కూడా గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా సహాయ మంత్రి హోదా. నిన్న జరిగిన మీటింగ్లో చింతమనేని ప్రభాకర్ గారు మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి పక్కన చింతమనేని ప్రభాకర్ గారు కూర్చున్నారు. ఇన్ఛార్జ్ మంత్రి పక్కనే మన జిల్లా మంత్రి పార్థసారథి గారు కూర్చున్నారు. మరి ఆయన తర్వాత ఎంపీ గారు కూర్చున్నారు. ఎంపీ గారి తర్వాత కలెక్టర్ గారు, కలెక్టర్ గారి తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్, ఆ తర్వాత ఎమ్మెల్సీ రవీంద్ర గారు, ఆ తర్వాత ఇంకొక ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారు. ఇది వేదిక మీద కూర్చునే విధానం అని ఇన్ఛార్జి మంత్రి గారు వీళ్ళందరూ ఆహ్వానించారు. సహజంగా ప్రోటోకాల్కి విరుద్ధం అని చెప్పి చెప్పాలి, ఇది ఖచ్చితంగా విరుద్ధమే. ఇది ఇన్ఛార్జి మంత్రి పైన కూర్చోవాలి, ఆయన అధ్యక్షతన జరిగే మీటింగ్కి జిల్లా మంత్రి ఉండాలి, జిల్లా సంబంధించిన కేంద్ర మంత్రి ఉంటే పైన కూర్చోవాలి, ఎంపీ కూడా కింద కూర్చున్న సందర్భాలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు కూడా కాదు. గత కాంగ్రెస్ గవర్నమెంట్లు అన్నింటిలో కూడా ఎంపీలు ఎమ్మెల్యే కింద కూర్చున్న సాంప్రదాయం ఉంది. జిల్లా పరిషత్ చైర్మన్ పైన ఉంటారు సహాయ మంత్రి హోదాలో. మరి ఇప్పుడు మంత్రి గారు మరి ఈ రాజకీయపరమైన విభేదాలు ఇద్దరి మధ్య, Z P chairman Denduluru M L A Prabhakar గారి మధ్య ఉన్న రాజకీయ పరంగా ఉన్న ఇబ్బందుల వల్ల సమన్వయం చేయడానికి మరి ఎమ్మెల్యేలు కూడా పైకి ఆహ్వానించారు. వాస్తవంగా అది కరెక్ట్ కాదనేది మరి ప్రోటోకాల్ విభాగం సంబంధించిన యంత్రాంగం చెప్తున్నారు. ఎమ్మెల్యేలు కింద వరుసలో ఉండాలి, పైన ప్రోటోకాల్లో ఇన్ఛార్జి మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్, కలెక్టర్లు అంతా ఉండాలి. అది ప్రోటోకాల్ చెప్తుంది. మరి ఇక్కడ రాజకీయపరమైన పెత్తనం నడుస్తుంది కాబట్టి మరి దూకుడు పెంచిన చింతమనేని ప్రభాకర్ గారు మరి జిల్లా పరిషత్ చైర్మన్ పైన ఇటీవల తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కూడా చింతమనేని ప్రభాకర్ గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు జడ్పీ చైర్మన్ పైన చైర్మన్ పైన అంటే గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి పైన. ఆ వ్యాఖ్యలు స్ట్రైట్ అవే పేరు చెప్పకపోయినా స్ట్రైట్ అవే గంటా పద్మశ్రీ ప్రసాద్ దంపతులకే చింతమనేని ప్రభాకర్ గారి వ్యాఖ్యలు వర్తిస్తాయి. కాబట్టి మరి అప్పటి నుండే అంతకుముందు మీటింగ్ అప్పుడు కూడా ప్రభాకర్ గారు దూకుడు పెంచారు జడ్పీ చైర్మన్ పైన. మళ్ళీ గతంలో టీడీపీ ప్రమాణ స్వీకారంలో దూకుడు పెంచారు, వైఎస్ఆర్సీపీ కోవట్లు వీళ్ళు అని చెప్పి జడ్పీ చైర్మన్ని ప్రశ్నించారు. మళ్ళీ వాళ్ళ దూకుడు పెంచారు, డీడీఆర్సీలో కూడా చైర్మన్ చివరి కూర్చోవాలన్నట్టుగానే మరి చెప్పారా లేదా తెలియదు కానీ మరి ప్రభాకర్ గారు వచ్చి ఇన్ఛార్జ్ మంత్రి పక్కన కూర్చున్నారు. సహాయ మంత్రి హోదాలో ఉన్న జడ్పీ చైర్మన్ చివరికి వెళ్ళిపోయారు. ఇది ఖచ్చితంగా ప్రోటోకాల్ ఉల్లంఘనే అవుతుంది. మరి జడ్పీ చైర్మన్ హోదాలో ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు ఖచ్చితంగా ప్రోటోకాల్ వ్యవహారం చూసి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ని కానీ డిప్యూటీ స్పీకర్ని కానీ సంప్రదించవచ్చు. ఎందుకంటే ప్రోటోకాల్ చూసేది శాసనసభ సంబంధించిన ఎమ్మెల్యేలు సంబంధించిన ప్రోటోకాల్ కూడా స్పీకర్కి సంబంధం ఉంటుంది శాసనసభలో. జిల్లాలో జరిగేటప్పుడు కూడా ప్రోటోకాల్ సంబంధించిన వ్యవహారం కూడా సచివాలయం కేంద్రంగా కూడా ప్రోటోకాల్ అధికార యంత్రాంగం ఉంటుంది, వాళ్ళని కూడా సంప్రదించవచ్చు, కంప్లైంట్ కూడా చేయవచ్చు జడ్పీ చైర్మన్. అంటే ఇన్ఛార్జి మంత్రి వేదిక మీద కూర్చోవచ్చు కానీ ఇన్ఛార్జి మంత్రి పక్కనే కూర్చోవాలని సహజంగా అట్లేం ఉండదు, నాకు తెలిసి అట్లేం రూలు ఉన్నట్టేం లేదు. కానీ సహాయ మంత్రి హోదా కాబట్టి మరి వేదిక మీదే ఇన్ఛార్జి మంత్రి, జిల్లా మంత్రి, ఆ తర్వాత సహాయ మంత్రి, ఆ తర్వాత ఉంటే కేంద్ర కేంద్ర మంత్రి, ఇట్లా ఈ ప్రోటోకాల్ ఈ సిస్టమే నడుస్తుంది. కాదు ఇన్ఛార్జి మంత్రి పక్కన జిల్లా పరిషత్ చైర్మన్ పక్కనే కూర్చోవాలని రూల్ అయితే అక్కడ నాకు తెలిసి అయితే ఉన్నట్లేదు నాకు తెలిసి. కాబట్టి మరి ఆమె చివరి కూర్చుంది, కానీ ప్రోటోకాలు ఎమ్మెల్యేలు కింద కూర్చున్న ఎమ్మెల్యేలు మరి పైనకు వచ్చి కూర్చోబెట్టారు. మంత్రి గారు కొంచెం వివాదం ఉండకూడదని సమన్వయం చేయడానికే మినిస్టర్ గారు కూడా నాన్ కాంట్రవర్సీ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు కాబట్టి అట్లా సర్దుకుపోయారు. మొత్తానికి ఎంత లేదన్నా మీటింగు రసాభాస కాకపోయినా అధికారులు పొడి పొడిగా సమాధానాలు చెప్పారు. మంత్రి గారు కూడా సున్నితంగా హెచ్చరించారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు కూడా ఆయన అధికారులను ప్రశ్నించవలసిన కొన్ని ప్రశ్నించారు, స్మూత్గానే ప్రశ్నించారు. గతంలో లాగా చాలా ఆవేశంగా ప్రశ్నించే ధోరణి, ఆగ్రహం వ్యక్తం చేసే ధోరణి నిన్న మీటింగ్లో అయితే కనబడలా ప్రభాకర్ గారి వైపు నుంచి. ప్రస్తుతానికి ఎలా ఎట్టకేలకు ఒక గంట మీటింగ్ తర్వాత జడ్పీ చైర్మన్ బయటకు వెళ్ళిపోయారు. క్రమేపీ మిగిలిన ఎమ్మెల్యేలు కూడా ఒకరిద్దరు బయటకు వెళ్ళిపోయారు. చివరి వరకు ప్రెస్ కాన్ఫరెన్స్ వరకు ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా మంత్రి చింతమనేని ప్రభాకర్ గారు, కలెక్టర్ గారు మాత్రమే వేదిక మీద మిగిలారు. ఇది ప్రస్తుతం డీడీఆర్సీలో ప్రోటోకాల్. అంటే Z P chairman versus Denduluru M L A Chintamaneni Prabhakar గారి మధ్య రాజకీయ రగడ, ఒకే పార్టీలోనే రాజకీయ కుంపటి నడుస్తుంది అనడానికి చాలా సందర్భాల్లోనే మేము ప్రత్యక్షంగా చూసిన సందర్భమే ఇప్పుడు నేను ఈ విశ్లేషణలో చెప్తున్నాను. కాబట్టి నెక్స్ట్ డీడీఆర్సీలో ఏం జరుగుతుందో చూడాలి. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ప్రోటోకాల్ సిస్టాన్ని పాటించే విధానం ఉంటుందా? మళ్ళీ ఎమ్మెల్యేలందరూ కూడా పైన కూర్చోబెట్టుకుంటారా? జడ్పీ చైర్మన్ సహాయ మంత్రి హోదాలో ఎక్కడ కూర్చుంటారు? మరి ఇవన్నీ కూడా నెక్స్ట్ మీటింగ్ ఏమన్నా జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కానీ, జిల్లా మంత్రి కానీ ఏ విధంగా సెట్ చేసుకుంటారో చూడాలి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.